Kaloji Narayana Rao. Kaloji లేదా కలన్న అని ప్రసిద్ధి చెందిన కాళోజీ నారాయణరావు ఆంధ్రప్రదేశ్ వరంగల్ జిల్లా శివార్లోని మడికొండ గ్రామంలో సెప్టెంబర్ 9, 1914వ సంవత్సరంలో జన్మించారు. ప్రముఖ భారతీయ స్వాతంత్ర సమరయోధుడు మరియు తెలంగాణ రాజకీయ కార్యకర్త. సాహిత్య మరియు సామాజిక రంగాలలో ఆయన చేసిన అద్భుతమైన సేవలకు గాను భారత ప్రభుత్వం అందించే రెండవ అత్యున్నత పురస్కారమైన పద్మ విభూషణ్ ను కాళోజీ నారాయణరావు గారికి ప్రదానం చేశారు. తెలంగాణ ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి కె చంద్రశేఖర్ రావు సెప్టెంబర్ 9న తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకున్నారు. 1958 నుండి 1960 కాలంలో ఆయన ఆంధ్రప్రదేశ్ శాసన మండలి సభ్యుడు. ఆయన ఆంధ్ర సారస్వత పరిషత్తు వ్యవస్థాపక సభ్యుడు మరియు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ సభ్యుడు, తెలంగాణ రచయితల సంఘం అధ్యక్షుడు మరియు 1957 నుండి 1961 కాలంలో పదకోశ కమిటీ సభ్యుడు. ఆయన 1972లో తామ్ర పత్ర గ్రహీత. 1968లో ఆయన రాసిన జీవన గీత రచనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తమ అనువాద పురస్కారాన్ని, బూర్గుల రామకృష్ణారావు స్మారక తొలి పురస్కారాన్ని అందుకున్నారు. 1981లో ఆయన్ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజా కవి బిరుదుతో సత్కరించింది. నవంబర్ 13, 2002న కన్నుమూశారు. వారి వర్ధంతి సందర్భంగా కాళోజీ నారాయణరావు గారికి అక్షర నివాళులు అర్పిస్తోంది YK TV entertainments.